హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కొబ్బరి మట్టలు అంటే కొబ్బరి ఆకులు ఉంటాయి కదా అండి, వాటితోని చీపురు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా మనం బయట కొనాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే మంచిగా ఒక గంటలో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం మనము. ముందుగా కొబ్బరి మట్టలు, కొబ్బరి ఆకులు తీసుకోండి. చూడండి, ఇవి కొబ్బరి ఆకులు పచ్చిగా ఉన్నాయి కదా ఆకులు, ఇవి బాగా ఎండేంత వరకు అంటే ఒక రెండు రోజులు ఎండలో బాగా ఆరబెట్టండి, ఎండనివ్వండి. ఎండలో బాగా ఎండిన తర్వాత నేను నాలుగు కొబ్బరి మట్టలు తీసుకున్నాను. నాలుగింటికి ఒక కొబ్బరి మట్టకి ఒక చీపురి kobbari chipuru తయారవుతుందండి. ఇలా పచ్చిగా ఉన్న కొబ్బరి మట్టలు అనేవి ఇలా బాగా ఎండాలండి. రెండు రోజులు మంచిగా ఎండలో నానబెడితే ఇలా మంచిగా ఎండుతాయి. ఇలా ఎండిన తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరి మట్ట నుంచి ఇట్లా సపరేట్ చేసుకోండి. ఇలాగా చేయితోటి మొత్తం ఈ ఆకుల్ని గుంజేసేయండి ఆ మట్ట నుంచి. ఇలా మొత్తం తీసేసాక, లేకపోతే ఒక కత్తి పట్టుకొనైనా మొత్తం కోసేసేయండి. ఇలా మొత్తం ఆకుల్ని తీసేసాక ఇప్పుడు మనము వీటి నుంచి kobbari chipuru ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా ఒకదాన్ని తీసుకున్నాను నేను. ఒక ఆకును తీసుకొని ఇలా చీపురు అటు సైడు ఆకు మన సైడ్ ఉండేలాగా చేసుకొని ఇలా మధ్యలో నుంచి చాకు పెట్టి చీపురుని సపరేట్ చేసేయండి, చీపురు పుల్లని సపరేట్ చేసేయండి. ఇలాగే మొత్తం చేసేసుకోండి. ఇలా కాలు కింద పెట్టండి, ఒక పుల్ ఒక ఆకుని ఇలా కాలు కింద పెట్టేసి ఇంకొక సైడు మనం చేత్తో తీసుకొని ఆకు మన సైడు చీపురు పుల్ల అవతల సైడ్ ఉండేలాగా చూసుకొని ఇలా చాకు పెట్టేసి మధ్యలో నుంచి ఇలా కిందికి అనుకుంటూ వస్తే పుల్ల సపరేట్ అవుతుంది, ఆకు సపరేట్ అవుతుందండి. చూడండి, ఇలాగే మొత్తం తీసేసుకోండి. ఇలా మొత్తం తీసేసుకున్నాను నేను. చూడండి, ఇలా మొత్తం తీసుకున్న చీపురు పుల్లల్ని చిన్నవిగా పెద్దవిగా సపరేట్ చేసి కట్టేసుకోవాలండి చీపురు కట్టల్లాగా. దీని వేస్టేజ్ ఉంది కదా అండి, ఈ వేస్టేజ్ని మనము ఇంటి పైన కానీ రేకుల పైన కానీ పెడితే పెట్టి వాటర్ చల్లితే పొద్దున సాయంత్రం నీళ్ళు కనుక చల్లితే ఇంట్లో కొద్దిగా చల్లగా ఉంటుందండి. ఇది ఎండాకాలం కదా. ఇలా నీ పొద్దున సాయంత్రం నీళ్ళు చల్లండి. ఇప్పుడు ఈ పుల్లల్ని కట్టలు కట్టల్లాగా కట్టుకుందామండి. చూడండి, ఇందులో చేతికి పట్టే అంత, మీ చేతి పిడికిలికి పట్టే అంత కట్టను తీసుకొని చీపురు పుల్లల్ని తీసుకొని ఇలా తీసుకోండి. ఇలా తీసుకొని ఇప్పుడు ఇవన్నీ సమానంగా చేయండి. ఇలాగా ఇలా నేలకేసి కొడితే ఇలా సమానంగా అవుతాయి అన్నీ. ఇప్పుడు మనం ఇందులో నుంచి పెద్ద పుల్లల్ని చిన్న పుల్లల్ని సపరేట్ చేద్దాము. చూడండి, ఇలా సమానం చేసిన తర్వాత ఇట్లా పై భాగాన్ని పెద్ద పెద్ద పుల్లలు ఉన్నాయి కదా అండి, పై భాగాన్ని ఇలా కొసను పట్టుకొని కింద వదిలేసి దులిపితే చిన్న పుల్లలు అనేవి కింద రాలుతాయి. ఇట్లా చూడండి, ఇట్లా పై భాగాన్ని ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని కింది భాగాన్ని వదిలేసి ఇలా దులపండి చీపురు కట్టని. అప్పుడు చిన్న చిన్న పుల్లలు అనేవి కిందకు రాలిపోయి పెద్ద పుల్లలు మాత్రమే ఉంటాయి. చూడండి, చిన్న పుల్లలు అని రాలాయి కదా. ఇప్పుడు మనం దీన్ని కట్ట కట్టేసుకుందాము. ఇంకోసారి సమానం చేసి ఒక దారంతో కట్ట చేసేసుకోండి, కట్టేసుకోండి ఇలాగా. ఇలా చీపురు కట్టను కట్టేసుకున్న తర్వాత ఈ కొస భాగాన్ని ఆ కొస భాగాన్ని ఇప్పుడు మనము కొద్ది కొద్దిగా కట్ చేసుకోవాలండి. కింద సమానం అయ్యేలాగా పైన సమానం అయ్యేలాగా ఒక చిన్న పీట తీసుకొని లేదా చెక్క తీసుకోండి. ఇలాగా చెక్క తీసుకొని ఇలా సమానం అనుకొని ఏదైనా గొడ్డలి లేదా ఇలా కత్తితోని ఇలా కట్ చేసుకోండి. సమానంగా చేసుకొని పుల్లలన్నీ సమానంగా ఉండేలాగా, కింది వైపు కూడా ఇలా సమానంగా ఉండేలాగా కట్ చేసుకోండి. చేతికి గుచ్చకుండా ఉంటుంది ఇలా సమానంగా కట్ చేసుకుంటే. చూడండి, ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే చీపురు కట్ట రెడీ అయిపోయిందండి. ఒక తాటి మట్టకు, ఒక కొబ్బరి మట్టకు ఒక చీపురు కట్ట అయితే వస్తుందండి. మీరు ఎండిపోయిన కొబ్బరి ఆకుని అలా పడేయకుండా ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మీకు కూడా చాలా రోజుల వరకు వస్తుంది చీపురు అనేది. ట్రై చేసి చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.